ఇంకో విచిత్రం చూడండి అధ్యక్ష, ఈ ఊర్లో అక్క జి పద్మ అక్క, జి పద్మ అక్క ఎవరంటే ఈ ఊర్లో పెద్ద మనిషిగా చలామణి అవుతున్నటువంటి రమేష్ యాదవ్ అనేటువంటి కాంగ్రెస్ లీడర్ ఇన్ఛార్జ్ అధ్యక్ష. ఇక్కడ ఆయన గతంలో ఎమ్మెల్యే కూడా పోటీ చేసినారు. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు. ఆయన సాక్షాత్తు రాసుకోవాలి, సాక్షాత్తు 2,18,526 రూపాయలు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొట్టినాడు. ఏ మొహం పెట్టుకుని ప్రజలకు సమాధానం చెప్పరు, ఏ మొహం పెట్టుకుని ప్రజల్లో తిరుగుతారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు ప్రశ్నించకూడదు అని అడుగుతా ఉన్నా. కూర్చోవాలి, కూర్చోవాలి, ఆవేశపడితే లాభంలే, ఆవేశపడితే లాభంలే. కూర్చో. నువ్వు మాట్లాడినప్పుడు నేను కూర్చోలే, కూర్చోవా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో చెప్తా. నువ్వు కూర్చో చెప్తాను, నువ్వు కూర్చోవాలి. నువ్వు మాట్లాడినంత సేపు నేను నువ్వు మాట్లాడినంత సేపు నేను మాట్లాడిన, నువ్వు మాట్లాడిన సేపు నేను కూర్చున్నా, సమస్య లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరా.
వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్. మీరెందుకంటే రమేష్ 2 లక్షలు బాకున్నాడు అంటాడు. ఎవరు రమేష్, ఎవరికి 2 లక్షలు బాకున్నాడు చూపిమను. నా పేరు మీద ఏమైనా ఉందా? ఏం నాకు అర్థం కావడం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ మీద ఉండే బీసీ అయిన ఒక కాన్సెప్ట్ అయినా ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోనిలోన 75 ఏళ్ళ చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈ రోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈ రోజు మీరు 100 స్పీడ్ లో పోవడం చాలా బాధాకరము. ఈ విధంగా పోతే మేము కూడా దీని మీద ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా రెడీ ఉంటాము అని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీరు ఏదైనా అంటే ఫస్ట్ మీ పార్టీకి బీజేపీలోనో ఒక సిద్ధాంతం అనేది ఉంది, ఆ సిద్ధాంతాన్ని మంటగలుపుతున్నారు మీరు. బీజేపీ ఒక సిద్ధాంతంగా పోతున్నది, మంటగలుపుతున్నారు. అంటే బీజేపీలోనే నేను కూడా బీజేపీలో గతంలో ఉండి వచ్చినాను. అక్కడ బీజేపీలో కష్టపడిన నాయకులను వాళ్ళు మార్చి ఈ రోజు కొత్త కొత్తలకి నువ్వు చూపిస్తున్నావు అంటే ఏం నీలో ఉండే ఐక్యత ఏముందని చెప్పాలి చెప్పండి. ఆ రోజు కూటమిలో వాళ్ళు భుజానికి వేసుకుని మీరు గెలిపించుకున్నారు. ఈ రోజు కూటమిని కుమ్ములకు తొక్కేసినారు. అది ఫస్ట్ మీరు మీరు చూసుకోండి. మా దగ్గర వచ్చేది ఫస్ట్ దీంటిని సక్రంగా చూసుకున్నాక అప్పుడు మా దగ్గర అండి. మా దగ్గర వచ్చి పడేడు ఏడుపు ఎందుకు? ఈ రోజు రమేష్ యాదవ్ అనేది గుర్తొచ్చిందంటే ఇక్కడ కాదు అసెంబ్లీ వరకు గుర్తు చేశారంటే అది నాకు గర్వకారమని చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు నన్ను ఇంత స్టేజ్ తీసుకొస్తున్నట్టే పరోక్షంగా ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా ఉంటే మీ యొక్క బీసీ లీడర్ గా మీరు మంచిగా ఎదగాలని కోరుకుంటూ, ఆదోని ప్రజలు డెవలప్ చేయాలని కోరుకుంటూ, ఈ ముఖ్యంగా ఇది మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఇటువంటివి మళ్ళీ రిపీట్ చేయలేకున్నట్ల అందరూ శ్రేయోభావంతో పోటీ గెలిచి ఎలక్షన్ రోజు అయితే నువ్వు నేను తెలుసుకున్నాము. ఈరోజు కలిసికట్టుగా ఆదోని డెవలప్ చేయడానికి ముందున్నాము. ఎందుకంటే ఈరోజు బ్రిడ్జి పడిపోయే పరిస్థితిలో ఉంది. మళ్ళీ దాన్ని కూడా మీరు దృష్టి పెట్టండి. మీరు దాన్ని ఫండ్ తెచ్చి మీరు సెంట్రల్ నుంచి మీరు గెలిచినారు కాబట్టి కంపల్సరీగా మీరు తెస్తారనుకున్నాము. ఈ రోజు నుంచి ఒక 6 రూపాయలు తేలేదు ఆదోనికి. అన్ని చెప్తున్నారు, లెటర్స్ ఇస్తున్నారు, అంతే తప్ప అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది ఈ 6 నెలలు. దయచేసి ఒక బీసీ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి మీద గౌరవంగా చెప్తున్నాను, దయచేసి ఆదోని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ఈ వీటి మీద, ఈ బిజినెస్ల మీద, మార్కెట్ మీద, ఇంకో దాని మీద ఇంకో దాని మీద కాదు, ఫండ్ తెచ్చి ఆదోని ఒక రూపురేఖలు స్ట్రక్చర్ రూపురేఖలు మార్చాలని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి ఈ స్టేషన్ పైన ప్రశ్నించినందుకే మీ ఆసుపత్రి పైన కానీ నీ గురించి ఎమ్మెల్యే మాట్లాడతారని నిన్న మీ భార్య కౌన్సిలర్ గారు చెప్పినారు. ఇది వాస్తవం అది?
ఈ 100కి 100% వాస్తవం కదండి. ఆదోని ప్రజలకు ప్రతి యాక్చువల్ గా రమేష్ అనేది ఒక 60% ఏమో తెలిసింది, కానీ ఆ రోజు 100% తెలిసింది రమేష్ యాదవ్ గురించి. ఆ రోజు వీళ్ళు కూటములు వీళ్ళు గెలిపించినామా, వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లా, వీళ్ళు ఏమైనా డ్రగ్ ఇన్స్పెక్టర్లా, వీళ్ళు ఏమైనా డిఎంఎన్హెచ్ వాళ్ళ, వీళ్ళు ఏమైనా హెల్త్ సంబంధించిన వాళ్ళ హాస్పిటల్ రావడానికి అంటే మా మామూలు వ్యక్తులు బతకూడదా? చట్టం అందరికి ఒకటే ఉంటది, ప్రతి ఒక్కరికి ఒకటే ఉంటది. అది నాకు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళకి అదే వస్తుంది. రేపు పొద్దున సిబిఐ కూడా, సిబిఐ వాళ్ళకి ఎంత పనిచేస్తుందో మాకు కూడా అంత పనిచేస్తుంది.
ఆధార్ కార్డు మార్చి చేసిన విషయం మీరు ప్రస్తావించారు కదా, దానిపైన ఆ రోజు మీరు ప్రస్తావించారా, అది అట్లే వదిలేస్తారా మన మధ్యలో?
ఆ రోజు ప్రశ్నించి ఆ రోజు ప్రజల గురించి తెలియజేసినాము. ఏ రోజు ఏమంటే ఒక ఆధార్ కార్డ్ మార్పింగ్ అనేది నేషనల్ క్రైమ్, లోక అంటే నేషనల్ క్రైమ్. అది క్రైమ్ని ఇప్పుడు ఎవరైనా కబ్జా చేసుకుని స్థలం గుంజుకోవడం అది వేరే ఉంటుంది. కానీ క్రైమ్ అంటే ఆదోని మా పేరు గీరు అన్ని మార్పింగ్ చేసుకొని పేరు పెట్టి రిజిస్టర్ చేసుకోవడం అంటే ఆదోనిలో ఉన్న మొట్టమొదటిసారి కాదు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఇది. మాకు తెలిసినంత వరకు. మరి ఇది చేయడము దాని గురించి ప్రజలు చెప్పారు. ఎందుకంటే రేపు పొద్దున్న నా ఆశ కావచ్చు, పక్క ఉంది కావచ్చు, మీది కావచ్చు, ఎవరిదైనా చేయొచ్చు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి మేము ప్రజలు తెలియజేసినాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాము.